Amaravati రాజధానికి రాకపోకలకు వీలుగా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన రైల్వే ప్రాజెక్టుపై నీళ్లు నీడలు కమ్ముకున్నాయంటూ పేటీఎం బ్యాచ్ మురుగుతా ఉంది. ఏదైతే amaravati రాజధాని సమీపంలోని నంబూరు నుంచి కృష్ణా జిల్లా, ఖమ్మం జిల్లా సరిహద్దు ఎర్రుబాలెం వరకు దాదాపుగా ఒక 60 కిలోమీటర్ల దూరం రైల్వే మార్గాన్ని నిర్మించేందుకు ఇప్పటికే డిపిఆర్ సిద్ధం చేస్తూ ఉన్నారు. అధికారులు అలైన్మెంట్ కోసం ఆ భూముల్లో పెగ్ మార్కింగ్ చేస్తూ ఉంటే రైతులు అడ్డం తిరుగుతున్నారట. రైతులు భూములు ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాము అని గ్రామ సభల్లో కూడా చెప్పారు. అయితే amaravati లో ఎలాగైతే భూ సమీకరణ చేసి ఒక ఎకరాకి 1250 గజాలు, 1350 గజాలు, కొంత రెసిడెన్షియల్, కొంత కమర్షియల్ ఇచ్చారో మాకు కూడా అలాగే ఇవ్వండి అని కోరుతున్నారు. సహజంగా రైల్వే ప్రాజెక్టులు వచ్చినప్పుడు వారికి ఎంత భూమి కావాలో పెగ్ మార్కింగ్ చేసుకొని పేపర్లో నోటిఫికేషన్ వేస్తారు, పరిహారం చెల్లించి ఎత్తేస్తారు. ఇంకంతే, భూమికి భూమి, డబ్బుకు డబ్బు ఇవ్వడాలు ఉండవు. అయితే రైల్వే ప్రాజెక్టు ఈ amaravati పక్క నుంచి పోతుంది కాబట్టి amaravati రాజధానికి ఏదైతే ఇచ్చారో ఆ ప్యాకేజీ ఇవ్వండి అని రైతులు గగ్గోలు పెడుతున్నారు. గతంలో ఈ పేటీఎం బ్యాచే ఒక్కొక్క రైతు దగ్గర నుంచి 4800 గజాలు తీసుకొని chandrababu Naidu 1250 గజాలే ఇస్తున్నాడు, మిగతాదంతా ఏం చేస్తున్నాడు, అమ్ముకుంటున్నాడు అని చెప్పేసి ప్రచారం చేశారు. ఇప్పుడేమో ఆ రైతులే, ఆ పక్క రైతులే, రాజధానికి ఆనుకొని ఉన్న గ్రామాల రైతులు కొంతమంది, కొంత భాగం రాజధానిలోంచి వెళ్తుంది కాబట్టి సమస్య లేదు, అది ప్రభుత్వ భూమి, ప్రభుత్వం ఆల్రెడీ సమీకరణలో తీసేసుకుంది. మరి కొంత భాగం ఈ నంబూరు, ఈ తాడికొండ ఈ ప్రాంతాల్లో, కంతేరులో, మోతడక ఇలాంటి ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో రాజధానిని సేకరించిన భూముల్లో నుంచి కూడా కొంత రైలు ట్రాక్ వెళ్తుంది కాబట్టి ఆ ప్రాంతాల్లో భూసేకరణకి రైతులు సమీకరణలో భూమి తీసుకొని పరిహారం ఇవ్వండి అని చెప్పేసి కోరుతా ఉన్నారు. దీనికి ఇంకా పేటీఎం బ్యాచ్ దొరికింది కోతి కొబ్బరి చెప్పని తెగ బాధపడిపోతా ఉంది. మీరు ఎంత బాధపడ్డా రైల్వే ప్రాజెక్ట్ ఆగదు. డిఆర్ఎం స్పష్టంగా చెప్పాడు, మాకు భూమి అప్పగించిన 48 నెలల్లో రైలు పట్టాల మీద రైలు పరిగెత్తా అని చెప్పాడు. భూసేకరణ మార్చి నాటికి కంప్లీట్ కాబోతా ఉంది, కేంద్ర ప్రభుత్వానికి అప్పగిస్తారు. డిపిఆర్ సిద్ధంగా కాబోతా ఉంది. జూన్ నుంచి పనులు కూడా ప్రారంభమవుతాయి. ఇంకా అక్కడి నుంచి 48 నెలల్లో ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోద్ది. గతంలో మాదిరి రైల్వే ప్రాజెక్టులు వందల సంవత్సరాలు నడవడం లేదు, టెక్నాలజీ కూడా అభివృద్ధి చెందింది. 48 నెలల్లో ఏ ప్రాజెక్ట్ అయినా ఫినిష్ చేసి పడేస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో amaravati రాజధాని రైతులకు ఎలాంటి ప్యాకేజీ ఇస్తారు, రైతులు కోరుకునే ప్యాకేజీ న్యాయబద్ధంగా ఉందా లేదా అనే విషయాన్ని కూడా మీరు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.